సాయంకాలం అట్టా వాకింగ్ అని వెళ్తే ఫ్యామిలీ మొత్తం ఆడ దూరాన కొంగ ప్యాలికాని కనిపిస్తుంది. అబ్బో అంట నీళ్ళల్లో కెమెరా నాటు తిప్పితే వంకర టింకర్గా ఉంది. ఏంద్రా నాయన అంటే నీళ్ళంతా స్వచ్ఛంగా ఉంది, వాతావరణం అంత బాగుంది, చుట్టుపక్కల సూపర్గా ఉన్నా. ఏమంటారా, ఇది తుంగ చెట్లు ఉన్నట్టున్నాయి, మీరేమంటారో చెప్పండి. నాకైతే తుంగలా కనిపించింది. ఆ పక్షిని మళ్ళీ చూసే, నీళ్ళల్లో చేపలు ఉన్నాయా అంటే లేవు. సరే అనేసి అట్టా అందాన్ని చూసుకుంటా కూర్చో ఉంటే స్వామి చుట్టుపక్కల జనాలు లేరు. పార్కులో పరిగెత్తే వాళ్ళు పరిగిస్తున్నారు, అక్కడక్కడ పిక్నిక్లు చేసుకుంటా కూర్చునే వాళ్ళు పొదల్లో కూర్చో ఉన్నారు. అయ్యో ఈడ నేను భలే పరిగిస్తా, రోజు జాగింగ్ చేస్తాలే. ఈ కొండల్లో నుంచి అదే చెట్టు తుంపల్లో నుంచి చూస్తే వాతావరణం బాగుంది. అట్టనే ఈ చెట్టుని చూడండి, వీపింగ్ చెట్టు అంటారు. ఏడస్తా కిందకు పడినట్టుంటలా, దానికి వీపింగ్ చెట్టు అంటారు. అమ్మ నాయనో ఈడ వాతావరణం అదిరిపోతుందని నా కూతుర్లు కూడా అట్టా నిలబడి చూస్తూ ఉన్నారు. సరే అనేసి చెట్లు అదే చెట్లు మధ్యన గనేల మీద పొలాల్లో నడుస్తుల్లా అట్టా నడుచుకుంటా జుమ్ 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 అని వెళ్ళిపోయి అట్టా Italian Icecream షాప్కి వెళ్ళాం. మెన్యూ ఎట్టుంది చూసుకోండి, పాజ్ చేసుకొని. నా కూతుర్లు ఒక కోన్ ఐస్ క్రీమ్ తీసుకున్నారు. ఆమెను అడిగేసి అప్పటికే సెలక్షన్ అయిపోయిందిలే ఐస్ క్రీము. ఇంకా కోన్ ఐస్ క్రీమ్ తీసుకొని అట్టా తింటా ఇంటికైతే తుర్రుమని వెళ్ళాం.